మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ రావు తెలిపారు. మంగళవారం మొగుళ్లపల్లి మండల కేంద్రంలోని అమ్మ గార్డెన్స్ లో నియోజకవర్గ పరిధిలోని మండలాల స్వయం సహాయక సంఘాల మహిళలకు గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వడ్డీ లేని రుణాలు వడ్డీ రాయితీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కొలువుదీరిన నాటి నుంచి మహిళల ఆర్థికాభివృద్ధికి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. మహిళా క్యాంటీన్లు, సోలార్ విద్యుత్ కేంద్రాలు, పెట్రోల్ బంకులు, ఇందిరమ్మ ఇండ్లు వంటి అనేక కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. మండలంలో 3.5 ఎకరాల ప్రభుత్వ భూమిని వివో సంఘాలకు అప్పగిస్తే 1 మెగావాట్ సామర్థ్యం కలిగిన సోలార్ విద్యుత్తు కేంద్రం ఏర్పాటు చేస్తామని, దాని ద్వారా మహిళలకు ఆదాయం సమకూరుతుందని తెలిపారు. నేడు ఆడబిడ్డలకు రుణాలు ఇవ్వడానికి బ్యాంకర్లు ముందుకు వస్తున్నాయని అభినందించారు. అనంతరం మహిళా సంఘ సభ్యులకు వడ్డీ లేని రుణాలు చెక్కులు పంపిణీ చేశారు.
ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గ స్థాయిలో ఈరోజు వడ్డీ లేని జీరో వడ్డీతో మీకు 3,20,00,000 రూపాయలు జిల్లాకు వస్తే, మన నియోజకవర్గానికి 2,48,35,733 రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం మహిళలందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒక దృఢ సంకల్పం ఆయన ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్యంతోనే మేము 2023 డిసెంబర్ 7వ తారీఖు రోజున ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా మీరు చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వారందరూ ఎక్కడ ఈ రాష్ట్రంలో తిరిగినా, మన ఆడబిడ్డలు విద్యార్థులు ఎక్కడ చదివినా ఇంటికి వచ్చే వరకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి మీ వ్యాపారాన్ని పెంచుకునే విధంగా ఆర్టీసీకి 400 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం కడుతుంది. అదే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్లుగా మహిళా సంఘాలనే మహిళలను మరి విద్యా కమిటీ చైర్మన్లుగా వేసి సమ్మర్లో హాలిడేస్లో వాష్రూమ్స్ కానీ, డోర్స్ కానీ, విండోస్ కానీ రిపేర్లు కూడా ఆడబిడ్డల పేరు మీదనే అగ్రిమెంట్లు చేయించి పని చేయించడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే స్కూళ్ళలో ఏదైతే స్కూల్ డ్రెస్సులు, టై కానీ ఇవన్నీ కూడా స్కూల్ డ్రెస్సులు కూడా మహిళా సంఘాలకే కుట్టు స్వీయింగ్ మిషన్స్ ఇచ్చి మీకు కుట్టు మిషన్ బట్టల కాంట్రాక్ట్ సిస్టాన్ని కూడా డ్వాక్రా సంఘాలకే ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మహిళా క్యాంటీన్లు మండల కేంద్రంలో కానీ, జిల్లా కేంద్రంలో కానీ, నియోజకవర్గ కేంద్రంలో కానీ మహిళా క్యాంటీన్లు కూడా మీ సేవ ప్లాంట్ కూడా ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం కంపెనీలతో ఒప్పందం చేసుకొని డ్వాక్రా సంఘాలకు ఈ రోజు మీరు సోలార్ పవర్ కరెంటు తయారు చేసేటువంటి ఉత్పత్తి కేంద్రాలను ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కానీ 2 సంవత్సరాలు అవుతుంది మనం అధికారంకి వచ్చి, ముఖ్యమంత్రి ఒప్పందం చేసుకొని కూడా 2 సంవత్సరాలు అవుతుంది. నేను ఒకటే గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నా, డిఆర్డిఓ గారు, మీరు ఎక్కడైతే మేజర్ గా వివో సంఘాలు ఉన్నాయో, మండల కేంద్రం ఉన్నదో మండల సమైక్యల ద్వారా జిల్లా కలెక్టర్ గారికి ఒక రిక్విషన్ ఇవ్వండి. 3.5 ఎకరాల భూమి మరి ప్రభుత్వ భూమి ఉంటే ఒక వివో సంఘానికి ఆ భూమి అలాట్ చేస్తే ఒక వివో సంఘంలో 3.5 ఎకరాలకు వచ్చేటువంటి ఆదాయం 6 కోట్ల రూపాయలు, 6 కోట్ల రూపాయలు 1 మెగావాట్ ఉత్పత్తి తయారైతుంది, మీకు లాభం వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ జీరో వడ్డీతో పెట్టుబడి పెట్టుకోవడానికి బ్యాంకర్లు కూడా సహకరిస్తున్నారు. ఆడబిడ్డలకు రుణాలు ఇచ్చడానికి కూడా బ్యాంకర్లందరూ కూడా ముందుకు వస్తున్నారు. సకాలంలో మీరు అప్పులు కూడా చెల్లిస్తున్నారు. ఈ సోలార్ పవర్ ఉత్పత్తిని ఏదైతే గ్రామాలలో కొర్కిశాల గాని, పర్లపల్లి గాని, అదేవిధంగా వేములపల్లి గాని, రంగాపూర్ గాని, ఇస్పేట గాని, ఈ మొగుళ్ళపల్లిలో గాని, ఇంకా ఇతర గ్రామంలో మండలాలలో ఎక్కడ ప్రభుత్వ భూమి ఉన్నా దయచేసి మీరు డిఆర్డిఓ గారు రిక్విషన్ ఇస్తే కలెక్టర్ గారు తహసీల్దార్లకు ఆదేశాలు ఇచ్చి వివో సంఘాలు సోలార్ కరెంటు తయారు చేసేటానికి మీకు భూమి ఇవ్వటానికి సిద్ధంగా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దాన్ని ఒకవేళ 7 ఎకరాలు ఉంటే 12 కోట్ల రూపాయలు వస్తాయి. రెండు వివో సంఘాలు కలిసి 600 మంది ఉంటారు. 600 మందికి మనిషికి 2 లక్షల చొప్పున 12 కోట్ల రూపాయలు ఆదాయాన్ని పెంచే పరిస్థితి ఈ మీకు సోలార్ ద్వారా కలుగుతుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఒక బస్సు ఇచ్చారు, ఆ బస్సు ఆర్టీసీకి కిరాయిస్తే నెలకు 70,000 రూపాయలు ఆర్టీసీ ఇస్తుంది. అదేవిధంగా మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ట్రాక్టర్లు ఉన్నాయి, అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, ఎక్కువ సంఖ్యలో లారీలు, టిప్పర్లు ఉన్నాయి. మనమందరం కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెట్రోల్ బంకులు కూడా మీరు అవసరం ఉన్న కాడ ప్రభుత్వ భూమి ఉంటే మండల సమైక్యకు మీరు రిక్విషన్ అడగండి. ప్రతి మండలానికి ఒక పెట్రోల్ బంక్ ఇచ్చే విధంగా ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మహిళా సంఘాలను పెట్రోల్ బంక్ ద్వారా లాభాలు వస్తే, అదేవిధంగా గ్యాస్ మొద్దులు కూడా ఏదైతే మనం గ్యాస్ డీలర్ కూడా మహిళా సంఘాలు తీసుకుంటే అది కూడా కమిషన్ వచ్చేసి లాభదాయకంగా మహిళా సంఘాలు అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కనుక ఏది వదులుకోకుండా మనం అన్ని కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ కానీ మేజర్ రోల్ అంతా కూడా ముఖ్యమంత్రి గారు మానిటరింగ్ చేస్తున్నారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ దివ్య గారిని పెట్టి అదేవిధంగా మహిళా సంఘాలకు అన్ని రకాలుగా ప్రోత్సాహాన్ని అందించే విధంగా మరి మీటింగ్లు కూడా పెట్టి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా డ్వాక్రా సంఘాలు మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఒక డ్వాక్రా గ్రూప్ లీడరు, ఒక వివో సంఘ అధ్యక్షురాలు, ఒక మండల సమైక్య అధ్యక్షురాలు, అదేవిధంగా జిల్లా సమైక్య అధ్యక్షురాలు, శాసనసభ్యునిగా మీ అందరి ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా మంచి మెజారిటీతో గెలిపించారు. మీరు నన్ను నిద్రపోనీయకుండా మాకు భూమి పలానా కాడ కోకిశాలలో 10 ఎకరాలు ఉంది, మాకు ఇవ్వండి, మొగుళ్ళ పేరులో ఉంది, రేగొండలో ఉంది, రంగాపూర్లో ఉంది అని చెప్పి వెంటబడండి. నేను కలెక్టర్ గారు వెంటబడతా, మీకు ఆ భూమి అలాట్ చేయిస్తా, సోలార్ పవర్ ప్లాంట్ ఇచ్చేదాకా మీకు అండగా ఈ ప్రభుత్వం నేను ఉంటానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నికల ముందు కొద్దిగా రిలీఫ్ ఉంటేనే, ఎన్నికలు అయిపోయినాక ముఖ్యమంత్రిని, మంత్రులను ఎవరిని కూడా నిద్ర పోనిస్తలేరు. రాత్రి 11 అయినా వాళ్ళ తలుపు తడుతున్నాం, వాళ్ళు లోపల గులుక్కొని వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడ్డా నాకు ఇబ్బంది లేదు, ఓపికతో ఉండి 10 సార్లు మంత్రుల చుట్టూ తిరిగి, ముఖ్యమంత్రి చుట్టూ తిరిగి ఈ నియోజకవర్గానికి రావాల్సినటువంటి నిధులు రోడ్లకు కానీ, అదేవిధంగా దేవాలయాలకు కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసడానికి నేను ఈ 20 నెలల్లో 6 నిమిషాలు రోజుకు 18 గంటలు పనిచేస్తున్నా. మీరు కూడా అలా నిద్రపోకుండా మా ఎంటబడి మీరు పని తీసుకోవాల్సిందిగా కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ రోజు ఎవరు కూడా చేయలేని విధంగా భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని విధంగా మహిళా సంఘాలకు ప్రాధాన్యతనిస్తున్నటువంటి విషయాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, సోదరీమణులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మీకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇస్తూ 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచి మీరు చదువుకున్నటువంటి మన బిడ్డలకు కూడా 58,000 ఉద్యోగాలు కూడా కల్పించి ఈ రోజు మన భూపాలపల్లి కమిషనర్ గా కూడా ఒక గ్రూప్ 1 ఆఫీసర్ వచ్చారు. అదేవిధంగా ఈ రోజు భూపాలపల్లిలో కూడా ఒక ఎంపీడీఓ కూడా గ్రూప్ 2 ఆఫీసర్ గా, గ్రూప్ 1 ఆఫీసర్ గా వచ్చారు. అట్లా ఎంపీడీఓలను, కమిషనర్లను, అదేవిధంగా ఎంఆర్ఓలను, డిప్యూటీ కలెక్టర్లుగా, ఉపాధ్యాయులుగా, డాక్టర్లుగా అనేక రకాలుగా 58,000 ఉద్యోగాలు కల్పించారు. ఈ రోజు మీరు ఇంట్లో వాడుకునే కరెంటు, రైతులు వాడుకునే కరెంటును కూడా 280 కోట్లు కట్టి విద్యుత్ సంస్థకు మీరు ఫ్రీ కరెంట్ అందిస్తున్నారు. ఈ రోజు ఎన్నడూ లేని విధంగా 4,70,000 రేషన్ కార్డులను కూడా ఈ రాష్ట్రంలో అందించారు.
పాత రేషన్ కార్డులో మీ కొడుకు, మనుమడో, మనుమరాలు పేరు, కొత్తగా కోడలు వస్తే పేరు లేకుండా పేర్లు చేర్చి ఆరోగ్యశ్రీ కొరకు చికిత్స గాని, మనిషికి 6 కిలోల బియ్యం ఇవ్వడానికి గాని మీకు అందించాం. అదేవిధంగా భూభారతిలో మీరు దున్నుకునే భూమి పట్టాలు లేకపోతే రైతు భరోసా రాక, రైతు బీమా రాక, బ్యాంకులో పోతే అప్పు పుట్టక, అమ్ముకుందామంటే రిజిస్ట్రేషన్ కాక, కొనుక్కుందామంటే టైటిల్ లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి కలిసి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి మీరు దున్నుకునే భూమికి హక్కు కల్పించే విధంగా పట్టాలిచ్చి రైతు భరోసా, రైతు బీమా, బ్యాంకులో పోతే అప్పు పుట్టే విధంగా అమ్ముకునటానికి, కొనుక్కోవటానికి మీకు వెసులుబాటు కల్పించి హక్కును కల్పించింది ఈ ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. 4.5 లక్షల ఇళ్లు ఈ రోజు 3,500 ఇళ్ల చొప్పున నియోజకవర్గంలో అట్టడుగున అణగారినటువంటి పూరి గుడిసెలున్న వాళ్లకు ఇండ్లు ఇచ్చాం. రాబోయే 3 సంవత్సరాలలో మీ ఆశీర్వాదంతో సర్పంచ్ ఎన్నికల్లో దీవించండి, ఎంపీటీసీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. రాబోయే 3 సంవత్సరాలలో మీకు ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గంలో 20,000 ఇళ్లను కట్టిస్తాం. రాష్ట్రంలో 20 లక్షల ఇళ్లను కట్టించే దృఢ సంకల్పం ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి వద్ద ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆ ఇల్లు కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ ప్రధాని ఇక ఈ రోజు 10 సంవత్సరాలు చేసి పాకిస్తాన్ ని కూడా ఈ దేశం మీదకి వస్తే తరిమి కొట్టి కాళ్ళ మీద పడేసి మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి ఉక్కు మహిళ 20 సూత్రాల పథకం పెట్టి ఆ 20 సూత్రాల పథకంలో పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు, అట్టడుగున అణగారినటువంటి ప్రభుత్వ భూములు కూడా పట్టాలిచ్చి, హక్కులిచ్చి, అడవి భూములకు కూడా మీకు పట్టాలిచ్చి రుణ సౌకర్యం కల్పించిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. అదే విధంగా ఈ రోజు ప్రైవేటు బ్యాంకులను వాణిజ్య బ్యాంకులుగా చేసి పేదలందరికీ రుణ సౌకర్యం కల్పించినటువంటి ఉక్కు మహిళ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ తండ్రి 14 సంవత్సరాలు గాంధీ తాతతో పోరాడి జైలు జీవితం అనుభవించి స్వతంత్రం తెచ్చిన కుటుంబం. ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ 18 సంవత్సరాల కోటకు కల్పించి సంస్కరణలు తీసుకొచ్చి సెల్ సిస్టాన్ని కనిపెట్టి కంప్యూటర్లను తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ. ఇద్దరు కూడా ఉగ్రవాదుల చేతుల్లో ఈ దేశం కొరకు బలయ్యారు. అందుకే ఈ రోజు ఒక ఇందిరాగాంధీ ఏ రకంగా ఈ దేశం కొరకు పాకిస్తాన్ ను ఉరికించిందో, ఇందిరాగాంధీ ఏ రకంగా ఈ దేశాన్ని ప్రధాని చేసిందో, ఆ రకంగా ఇందిరాగాంధీ లెక్క ప్రతి ఒక్క మా డ్వాక్రా మహిళ తయారు కావాలని ఈ రోజు ఇందిరా మహిళా శక్తి ద్వారా మీకు చీరల పంపిణీ గాని, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం గాని నేను ఈ విషయాన్ని మీకు తెలియచేయడానికి చెప్పడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ చరిత్ర ఒక గొప్ప చరిత్ర.
వారిని ఆదర్శంగా తీసుకొని అవినీతి జరిగినా, ఎవరు లంచం తీసుకున్నా, అక్రమాలు జరిగినా మీరు నిలదీయండి. ఈ ప్రభుత్వం మీకు అండగా, డ్వాక్రా సంఘాలకు అండగా, పేదోనికి అండగా, రైతులకు అండగా, నిరుద్యోగ యువతకు అండగా ఈ ప్రభుత్వం ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరి సోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. దొడ్డు బియ్యం గురించి ఒక్కసారి చూడండి. దొడ్డు బియ్యము, అదే బియ్యం మహారాష్ట్రలో చైన్ సిస్టమ్ వచ్చి రేషన్ బువ్వ తినమంటే మన కడుపులో పోలే. దళారు పారైనాయి. దళారులు బంగ్లా మీద బంగ్లా కట్టారు. నేను పోయినానికి నెలకు 10 లక్షలు ఇచ్చిన సార్, నీకు కూడా 10 ఇస్తా అని నాకు చెప్పిండు ఒకడు మధ్య దళారి. నేను ఎన్నిక కాగానే వారికి రెండు కాళ్ళు లేవు, వీడు కుంటోడు కదా అని చెప్పి నేనే దగ్గరికి పోయి వారికి కన్ను వేసిన. వాడు చెవుల వంగు సార్ అన్నాడు. నెలకు 10 లక్షలు ఇస్తా సార్, పోయినోడికి ఇచ్చినా నేను దొడ్డు బియ్యం వ్యాపారం చేసుకుంటున్నాను నాకు చెప్పిండు. ఈ మాటను 24 గంటలు తిరగా ముందుకే ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ఈ దొడ్డు బియ్యం దళారుల పాలవుతున్నాయి, పేదోని కడుపునకు బువ్వ పోతలేదు సార్, మనమందరం సన్న బియ్యం ఇవ్వాలి రేవంత్ అన్న అని చెప్పి నేను చెప్పాను. ఇది మంచిగుంది ఆలోచన అని చెప్పి ఈరోజు ఉత్తమ్ అన్న, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశం పెట్టి ఉగాది రోజున ఈ రోజు ధనవంతులు తినే బువ్వలు సన్న బియ్యం ఇవ్వాలని ఉగాది నుంచి ప్రారంభించడం జరిగింది. దానికి 4000 కోట్ల రూపాయల భారం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పడ్డ సన్న బియ్యం అందిస్తున్నాం. సన్న బియ్యం రావాలంటే ఈ రోజు సన్న వడ్లు పండియాలి. సన్న వడ్లు పండించే రైతుకు కూడా 500 బోనస్ కూడా క్వింటాల్కి ఇస్తున్నాం. పోయిన వానకాలం ఇచ్చాం, వేసంగి ఇవ్వలేదు. మళ్ళీ ఈ వానకాలం కూడా తప్పకుండా 2000 కోట్ల రూపాయలు మీరు అమ్ముకున్న వడ్లతో పాటు బోనస్ కూడా మీ ఖాతాలో వేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కనుక సోదరి సోదరీమణులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేశారు. అప్పు చేసి ఇంటికో ఉద్యోగం అని ఇవ్వలేదు. అదే విధంగా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. కేజీ పీజీ ఉచిత విద్యాన్ని చదివియలేదు. 1,00,000 రూపాయల రుణమాఫీ అని ఒక్కసారి చేయలేదు. అప్పుడు ఇంతప్పుడు ఇస్తే మిత్తికి సరిపోయే అసలు కానీ ఉంది. ఇది అల్లుడు వస్తే ఏడ పడుకుంటాడు, చుట్టాలు వస్తే ఏడ పంటారు, కాళ్ళు చాపుతారు, ఏడ చాపుతారు మీ గుడిసెలో అని చెప్పి ప్రగల్భాలు పలికి తుపాకీ రాముని కంటే మిన్నగా మాట్లాడి నీ 2 BHK ఇండ్లు కూడా కట్టియలేదు. కనుక ఈ రోజు అన్ని రకాలుగా మోసం చేసి 8 లక్షల కోట్లు అప్పు చేసి మేడిగడ్డ సుందిల్ల అన్నారం ప్రాజెక్టు మాత్రం ఇంజనీర్లు గీడగట్టు సారు, ఈడగడితే నీళ్లు ఆగుతాయి అని 35,000 కోట్లు అయితే అంటే ఈడ కాదు, నేను చెప్పిన కాడ కట్టుండని ఆ దొరవారు చెప్తే కడితే 1,37,000 కోట్లు ఈరోజు దిగమింగి వాళ్ళు ఆ పైసల కాడ బిడ్డ కొడుకు వాళ్ళు తన్నుకునే కాడికి వచ్చింది. బజార్ల పాలవుతున్నారు వాళ్ళు దోసుకున్న సొమ్ముతో. ఈ రోజు ఆ మేడిగడ్డతో మన మొగుళ్ళపల్లి కానీ, అదేవిధంగా రంగాపురం ఇస్పేట నియోజకవర్గానికి ఒక ఇంటికి ఒక ఎకరానికి కూడా తాగునీరు అందించిన పరిస్థితి లేదు. కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ దీవెనలతో మీ ఆశీర్వాదంతో రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రోజు ఈ ఆశీర్వాదంతో అయినటువంటి రాబోయే 3 సంవత్సరాలలో నేను కొడవటంచ లక్ష్మీ నరసింహ స్వామి దగ్గర మనమందరం కూడా పత్తి పండినా, మిర్చి పండినా, వడ్లు పండినా మొదలు ఒక గుజ్జుడో ఇరుసో తీసి ఆ వడ్లను అమ్ముకొని ముడుపు కట్టి దేవుని ఉండిలో వేసి శావ తీసి మన మొక్కులు తీసుకుంటాం. ఆ మొక్కులు తీసుకునే దేవునికి ఎవ్వరు కూడా 1 లక్ష రూపాయలు పెట్టలేదు. నేను ఈ రోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ గుడిని అంతా కూడా పునర్నిర్మాణం చేస్తున్నాం. మరో యాదగిరి గుట్టగా చేయబోతున్నాం మోదీ పౌర్ణమి వరకు అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి సహకారంతో బుగువారి జాతరను కూడా కలెక్టర్ గారి సహకారంతో ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు పెట్టినా 6 ఫీట్ల ఉన్న మెట్లను 12, 14 ఫీట్లు చేసి బోర్ వేయాలన్నా, కరెంటు వేయాలన్నా, నీళ్ళ అదే విధంగా నీళ్ళ బావి తవ్వాలన్నా, కోనేరు తవ్వాలన్నా ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు పెట్టినా ఈ రోజు నిధులు తెచ్చాం. 6 కోట్ల రూపాయలతో రోడ్లేసాం. పాండవుల గుట్ట, అదేవిధంగా నాపాక టెంపుల్, రెడ్డి గుడి, కోటకొల్లు, గణప సముద్రం, ఒక టూరిజం కూడా చేయబోతున్నాం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ నిధులతో అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భూపాలపల్లి నుంచి కూడా వరకు కూడా నేను ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ అన్నతో మాట్లాడి ఉత్తరాలు గడ్కరీ కేంద్ర మంత్రికి రాయించి 660 కోట్లతో 4 లైన్ల రోడ్డు కూడా మరి గుడపాడు వరకు నా పీరియడ్ లోపు వేయించబోతున్నానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. భూపాలపల్లి నుంచి బైపాస్ కూడా గన్పూర్ జంక్షన్ వరకు దించాం. 200 కోట్లతో మన పేద పిల్లలు చదువుకోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లల కొరకు హైదరాబాద్ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్థాయిలో 200 కోట్లతో అక్కడ గాంధీనగర్ గుట్ట మీద గత పాలకుడు ఆయన ఫ్యాక్టరీ కొరకు లీజు తీసుకుంటే దాన్ని తిరిగి రిటర్న్ తెప్పించి ఆడొక 40 ఎకరాల్లో స్కూళ్లు కట్టిస్తున్నాం. 60 ఎకరాల్లో మీరు వ్యాపారం చేసుకునే కొరకు అదేవిధంగా 200 ఇండస్ట్రీలు పెడుతున్నాం. మీరు మిర్చి ద్వారా ఆయిల్ తీసే ఇండస్ట్రీ పెట్టుకోండి. 250 కోట్లు ఈ ప్రభుత్వం రుణం అందించే విధంగా చర్యలు చేపడతాం. రైతులు పండించే పంటల కొరకు కూడా కోల్డ్ స్టోరేజ్ కట్టండి, రైస్ మిల్లులు కట్టండి, బ్రిక్ ఇండస్ట్రీ పెట్టండి. దీనికి రాయితీ ఇచ్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అన్ని రకాలుగా రోడ్లు, డ్రైనేజీ, కాంపౌండ్ వాల్తో పాటు సబ్ స్టేషన్లు వేసి మీకు అన్ని రకాలుగా మహిళా సంఘాలకు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.
గాంధీనగర్ కాడ ఒక పెట్రోల్ బంకు, శాంపేట కాడ ఒక పెట్రోల్ బంకు మీరు మంజూరు అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా చేసి తీరుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పొలాలకు పోయే దారులు కూడా నిన్న సీతక్కతో మొన్న మాట్లాడి ఒక నెల కిందనే 52 కోట్ల రూపాయల నిధులు తెచ్చాం. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆరుగురు మనుషులు కొట్టుకపోయి 124 చెరువులు తెగి అన్నమో రామచంద్ర అని ఏడుస్తుంటే 1100 పశువులు చచ్చిపోతే అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి నాయకులు, గెలిచిన నాయకులు ఒక్క రూపాయి కూడా సాయం చేయలే. నేను వచ్చిన తర్వాత 30 కోట్లు తెచ్చి 124 చెరువుల మీద గన్ను గుడిపి ఈ రోజు పునరుద్ధరణ చేసి శాశ్వత మరమ్మతులు చేసి పోయిన వానకాలం వేసంగి వానకాలం పంట పండించాను. ఇంటికో గేదె కూడా కొనించడం జరిగింది. కొట్టుకపోయిన మనిషికి ముఖ్యమంత్రితో మాట్లాడి 5 లక్షలు ఇప్పించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక మీరన్నీ ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్తున్నాం, మా గొంతు బలగొట్టుకొని మీరందరూ 10 మందికి తెలియజేయండి. నిజాయితీగా ఒక్క రూపాయలు లంచం లేకుండా భూముల పట్టాల కొరకు కానీ, ఇందిరమ్మ ఇళ్ల కొరకు కానీ, అదేవిధంగా రేషన్ కార్డులు కూడా మీకు ఇచ్చాం. రేషన్ కార్డుల కొరకు కానీ ఏ ఒక్క రూపాయి లంచం లేకుండా ఈ ప్రభుత్వం పనిచేయడానికి, అధికారులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని సద్వినియోగం చేసుకొని మహిళా సంఘాలు ఆర్థికంగా ఎదిగే విధంగా ఉండాలని దీన్ని ఈ రోజు నియోజకవర్గ స్థాయిలో మనకు వచ్చినటువంటి జీరో వడ్డీతో ఇంకా ఎక్కువ వ్యాపారం చేసుకునే విధంగా మీరు ఎదగాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మా నియోజకవర్గ ఆడబిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.